భోగి సంక్రాంతి పండుగ సందర్భంగా PRC వాకర్స్ లాఫింగ్ క్లబ్ ఆధ్వర్యంలో పండుగ సంబరాలు మరియు సేవా కార్యక్రమాలు క్లబ్ అధ్యక్షుడు బండారు సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో పీఆర్సీ గ్రౌండ్ నందు నిర్వహించారు. గ్రౌండ్ నందు వాకర్స్ మరియు సీనియర్ సిటిజన్స్ వాకింగ్ తర్వాత కూర్చునేందుకు ఇంతకు మునుపు ఏర్పాటు చేసి ఉండిన బెంచీలు విరిగిపోయిన దృష్ట్యా వాటి స్థానంలో వాకర్స్ లాఫింగ్ క్లబ్ సభ్యుల సహకారంతో ఏర్పాటు చేసిన పదకొండు బెంచీలను ముఖ్య అతిథులుగా పాల్గొన్న జిల్లా జైల్స్ అధికారి ఎస్ వెంకటేశ్వరరావు, వాకర్స్ ఇంటర్నేషనల్ మునుపటి అధ్యక్షులు నేతాజీ సుబ్బారెడ్డి, అడ్వకేట్ నన్నే సాహెబ్, డాక్టర్ భాస్కర్రావు, డాక్టర్ పెంచలయ్య మరియు ఇంటర్నేషనల్ వాకర్స్ గవర్నర్ ఎలెక్ట్ బలరామనాయుడు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దాతలు are Venkateswararao, Sivabala, Subbarao, yes Venkateswararao, Bandaru Subbareddy, Sheikh Riyaz Ahmed గార్లను నేతాజీ సుబ్బారెడ్డి చేతుల మీదుగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఇంకను డాక్టర్లు సులోచనమ్మ, డాక్టర్ శారద, డాక్టర్ పెంచలయ్య, VRC వాకర్స్ అధ్యక్షులు ఎల్ లక్ష్మణ్ కుమార్ రెడ్డి, వనితా వాకర్స్ అధ్యక్షురాలు సుభాషిణి, laughing club treasurer G N Prasad, doctor Ravindranath Tagore, Balaramanaidu, Ramanamurthy, Nalini Mohan, S Dani తదితరులు పాల్గొన్నారు. అందరూ నాలుగు బెంచీలు స్పాన్సర్ చేసిన లాఫింగ్ క్లబ్ డైరెక్టర్ మరియు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ షేక్ ఆజాద్ జాకీని వారి సేవలను కొనియాడారు. తదుపరి అందరూ పండుగల శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగించారు.
ఇలా వా- వాకర్స్ మెంబర్స్కి మరి వనిత మెంబర్స్కి అందరికీ మా కృతజ్ఞతలు ఈ ఫంక్షన్కి ఇచ్చేసినందుకు. ఆ, ఎప్పుడు ఎల్లకాలం ఇట్నే సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు సాగాలని, మా మెంబర్లందరినీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. సుబ్బారెడ్డి కూడా మెడికల్ క్యాంపులు నిర్వహించినట్టుగా ఆయన్ని ప్రార్థిస్తున్నాం.
చాలా సంతోషంగా ఉంది. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మన సాంప్రదాయాలకి ప్రతీక మన ఈ పండుగలు. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం ఈ మూడు నాలుగు రోజులు ఎంతో ఉత్సాహంగా నిర్వహించుకునే పండుగ మన ఈ పెద్ద పండుగ అని చెప్పి పిలుచుకుంటాం. ఈ సందర్భంగా ఇక్కడ VRC గ్రౌండ్లో ఇంతకు ముందు వేసినటువంటి బెంచీలు విరిగిపోయి పనికిరాని పరిస్థితులు ఉన్నప్పుడు వాటి ప్లేస్లో కొత్త బెంచీలు వేస్తే బాగుంటుంది అని చెప్పి మమ్మల్ని ఎంకరేజ్ చేశారు నేతాజీ సుబ్బారెడ్డి గారు. దాన్ని ఆ దృష్ట్యా మన ప్రెసిడెంట్, లాఫింగ్ క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి బండారు సుబ్బారెడ్డి గారు ఎంతో ఉత్సాహంగా అందరినీ ఎంకరేజ్ చేసి ఈరోజు దాదాపు పదకొండు బెంచీల్ని పాత వాటి స్థానంలో ఇక్కడ వేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను నాలుగు బెంచీలు స్పాన్సర్ చేసినటువంటి మా లాఫింగ్ క్లబ్ డైరెక్టర్, అదేవిధంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆజాద్ జాకీర్ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఈ పదకొండు బెంచీలు స్పాన్సర్ చేసినటువంటి ఎస్ వెంకటేశ్వరరావు గారు అయితేనేమి, అదేవిధంగా ఆర్ వెంకటేశ్వరరావు గారు, శివబాల సుబ్బారావు గారు, అదేవిధంగా బండారు సుబ్బారెడ్డి గారు, శ్రీనివాస్ గారు, ఖాన్ గారు, అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ వారికి చిన్న కండువాలతో మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారిని అభినందించవలసిందిగా కోరుకుంటున్నా. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మా నేతాజీ సుబ్బారెడ్డి గారు, ఎంవి రెడ్డి గారు చేతుల మీదుగా స్థాపించబడినటువంటి ఈ లాస్ట్ ఇయర్ స్థాపించబడినటువంటి క్లబ్ మాది లాఫింగ్ క్లబ్, నెల్లూరులోనే మొట్టమొదటి క్లబ్. దీన్ని మన బండారు సుబ్బారెడ్డి గారు ఎంతో ఉత్సాహంగా చాకచక్యంగా ముందుకు సేవా కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ ట్వంటీ ఫోర్లో మాకు అవార్డులు రావడం, క్యాష్ అవార్డు కూడా ఇంటర్నేషనల్ నుంచి ఇప్పించడం చాలా అభినందనీయ విషయం. సార్, మీరు ఏదైతే ఆశ పెట్టుకున్నారో ఆ ఆశ నెరవేర్చి మేము ఇంకా సేవా కార్యక్రమంలో ముందుకెళ్తామని చెప్పి నేతా సుబ్బారెడ్డి గారిని విన్నవించుకుంటూ, అదేవిధంగా మాకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గవర్నర్ ఎలక్ట్ మా బలరామ నాయుడు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. ఎందుకంటే మా క్లబ్ ఏది కావాలన్నా కూడా వారు ముందుండి ఏ కార్యక్రమం అయినా కూడా ఈ విధంగా చేయాలా, ఈ విధంగా చేయాలని చెప్పి ముందుకు తీసుకు వెళ్తున్నారు.
ఇక్కడ పండగ ఆహ్వా కళ ఇంకా ముందుగానే వచ్చింది. రేపు భోగి అయినా కానీ ఏంటంటే V R C ground laughing club members president Subbareddy, secretary Riyaz, తర్వాత ప్రసాద్ ప్రసాద్ ట్రెజరర్, వీళ్ళందరూ వీళ్ళ టీం అందరు కలిసి ఇక్కడ చాలా కుర్చీ ఇది బెంచ్లు చాలా ఏళ్ల క్రితం పెట్టినవి, అవి అవన్నీ విరిగిపోయిన స్థానంలో కొత్త వీళ్ళందరూ కలిసి పెట్టారు. ఆ మెంబర్స్ అందరు కలిసి చాలా మంచి కార్యక్రమం అది. ఇదేగాక వీళ్ళు చాలా కార్యక్రమాలు చేస్తుంటారు. దానికి వీళ్ళందరినీ అభినందిస్తున్నాను. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ గ్రౌండ్లో రేపు మేము ఇక్కడ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఇక్కడ భోగి పండుగలు వేస్తున్నాము. దానికి ప్రతి ఒక్కరు అందరు ఇక్కడ మెంబర్స్ అందరు కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. ప్రతి ఒక్కరు నడవండి, నడిస్తేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. నడిస్తే మనకేమి దానికి ఏం ఖర్చు ఉండదు. ప్రతి ఒక్కరు దాన్ని అలవాటుగా చేసుకొని ప్రతి ఒక్కరు నడవాల్సిందిగా కోరుతున్నాను.
శుభాకాంక్షలు నెల్లూరు ప్రజలకు, ఇక్కడ ఉండే మా వాకర్స్ అసోసియేషన్ మిత్రులకు అందరికి కూడాను. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఎవరైనా కూర్చోవాలంటే ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితిలో మేమందరం కలిసి ఇక్కడ బెంచ్లు ఏర్పాటు చేయాలనుకున్నాము. దానికి స్పాన్సర్స్గా అందరు మా మెంబర్సే వచ్చి మేము ఇస్తామని ముందుకు వచ్చారు. అందులో జాకీరు, మా స్నేహితులందరూ వెంకటేశ్వర్లు, ఆర్ వెంకటేశ్వర్లు, మరి మా ఎస్ వెంకటేశ్వర్లు, పాదర్తి సుబ్బా సుబ్బారావు, తాజుద్దీన్, వీళ్ళందరూ కూడా స్పాన్సర్ చేయడం, అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా రియాజ్, ఎందుకయ్యా ఆల్రెడీ మేము మనం కూర్చున్నాము అని అంటే మా ప్రెసిడెంట్ గారు మరి మా ఇంటర్నేషనల్ ఎక్స్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి మరి లక్ష్మణ వీళ్ళందరూ కలిసి ఏదో కార్యక్రమం చేసి చేస్తే బాగుంటుందని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఇనాగ్యురేషన్ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అది ఈరోజు చాలా బాగా జరిగింది. బాగా జరిగినందుకు ఇందుకు ముఖ్య పాత్ర వహించిన మా జనరల్ సెక్రటరీ రియాజ్ దీనికి మూల కారణము. ప్రతి కార్యక్రమాన్ని కూడా అతనే ముందుండి అన్ని నిర్వహించి ఒక సేవకుడుగా పనిచేస్తుంటాడు. కాబట్టి ఇవన్నీ సక్సెస్ అవుతుంది. ఇంకా ఈ లాఫింగ్ క్లబ్ కానీ మా అసోసియేషన్ కానీ రాబోయే రోజులు ఇంకా సర్వీస్ కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ మాకందరికీ ప్రోత్సాహాన్ని ఇచ్చిన సుబ్బారెడ్డి గారికి, బలరామయ్య నాయుడు గారికి, సుభాష్కి వీళ్ళందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు వాక్ VRC వాకర్స్లో చాలామంది పెద్దలు ఉన్నారు. గౌరవ అధ్యక్షులుగా నన్నే సాబు గారు, అధ్యక్షులుగా సుబ్బారెడ్డి గారు, రియాజ్ గారు సెక్రటరీగా, అలాగనే వెంకటేశ్వరరావు గారు, అలాగా సుభాష్ గారు ప్రెసిడెంట్గా మరి క్లబ్, అలాగే ఎలక్ట్ గవర్నర్ బలరాం నాయుడు, లక్ష్మణ్ కుమార్ రెడ్డి, నవీన్ కుమార్, నవీన్ మోహన్ గారు, ఇలాగ ఈ వాకర్స్ ఇక్కడ నడుస్తూ అందరూ స్నేహంగా ఒకరికొకరికి సపోర్ట్ చేసుకుంటూ జరుగుతున్న కార్యక్రమం ఇది. ఇలా ఇక్కడ దాదాపు రెండు వేల పద్నాలుగు నేను గవర్నర్ ఉన్నప్పుడు ఈ బెంచీల చుట్టూ ఏర్పాటు చేశాం. ఆ తర్వాత దాదాపు పది సంవత్సరాలు అయింది. ఆ పది సంవత్సరాలు అయింది కాబట్టి అన్నీ డ్యామేజ్ అయిపోయినాయి. తర్వాత ఈ మధ్యలో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళంతా ఇక్కడ వందలాది మంది నడుస్తుంటారు. ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ వాళ్ళకు కాసేపు నడిచిన తర్వాత వయసు మీరిన వాళ్ళు కూర్చోవాల్సి వస్తుంది. ఆ కూర్చోవడానికి బెంచీలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి అదే సందర్భంలో రియాజ్ ప్లస్ సుబ్బారెడ్డి గారు, నన్నే సాబ్ గారు ఇలా చేస్తే బాగుంటుందని అంటే సరే దానికి కొంత అబ్జెక్షన్ ఉంది. ఆల్రెడీ ఇంతకుముందు కొంతమంది వేయనీయకుండా ఇక్కడ ఉన్న ఈ మేనేజ్మెంట్ అబ్జెక్షన్ పెట్టారు. దాన్ని అధిగమించి ఆల్రెడీ ఉన్న ప్లేస్లో మళ్ళీ వేస్తున్నాం కాబట్టి మనం వేసుకోవచ్చు అని చెప్పి చెప్పి వెంటనే వాళ్ళు ఆర్డర్ ఇచ్చేసి పది అనుకున్నారు. పదికి ఒకటి కనుక ఒకటి కూడా యాడ్ చేసి పదకొండు బెంచీలు ఈ పక్కన ఈ ఉత్తర భాగంలో గోడ వేయడం వల్ల చాలా మంది కాసేపు నడవడం, కాసేపు కూర్చోవడం జరుగుతుంది. దానివల్ల నడక కూడా ఎక్కువగా నడిచడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ మరి ఎన్ని ఏర్పాటు చేసినా ఈ టీం మొత్తాన్ని కూడా వాకర్స్ ఇంటర్నేషనల్ అభినందన తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇంతకుముందు కూడా ప్రయత్నం చేశాం. సార్ ఇందాక వెంకటేశ్వరరావు చెప్పినట్టుగా వారానికి ఒకసారి మున్సిపల్ కార్పొరేషన్ చెప్పాను ఆల్రెడీ నేను, ప్రతి శుక్రవారం ఒక ఇద్దరిని పెట్టి ఎంత క్లీన్ చేయాలని రెండు మూడు వారాలు చేశారు కానీ మళ్ళీ చేయలేదు. మళ్ళీ వాళ్ళకి ఒకసారి ఇన్ఫార్మ్ చేసి ఆ కార్యక్రమం చేపిస్తానని మనం కూడా నెలకు ఒకసారి శ్రమదానం వల్ల కూడా ఇంతకుముందు గతంలో చేస్తున్నాం. మళ్ళీ మొదలుపెట్టి వాళ్ళతోటి వాళ్ళ మీద డిపెండ్ కాకుండా మనం కూడా చేసుకున్నాం తెలియజేస్తూ, ఇంకొక ముఖ్య విషయం, దీనికి బాత్రూములు కానీ వాష్రూములు లేవు. కొంతమంది ఇబ్బంది పడే పరిస్థితిని ఒకప్పుడు పెట్టాలని ప్రయత్నం చేసా కానీ అప్పుడు మళ్ళీ పెట్టలేకపోయాం. దాన్ని పెడితే బాగుంటుందని ఆలోచన ఉంది. ఫ్యూచర్లో అది కూడా ఏర్పాటు చేస్తే ఇంకా ఎక్కువగా నడిచడానికి కొంతమందికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు మంచి కార్యక్రమం ఇలా ప్రజలకు దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరైతే ఈ కార్యక్రమం చేసారో వాళ్ళంతా సగం మంది కూడా కూర్చోరు. కూర్చోకపోయినా ఇతరులు కూర్చోవాలి, కూర్చుండే వాళ్ళకు అవకాశం కల్పించాలి వాళ్ళ మంచి మనసుతోటి ముందుకు వచ్చిన ఆ డోనర్స్ అందరికీ కూడా వాకర్స్ ఇంటర్ తరపున విజ్ఞప్తి ప్లస్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి కార్యక్రమాలు ఇందాక వెంకటేశ్వరం చెప్పినట్టుగా ముందు గతంలో ప్రతి నెల ఒక మెడికల్ క్యాంపు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టేవాళ్ళం. అది ఈ మధ్యకాలంలో కోవిడ్ తర్వాత కాస్త స్లో అయింది. మళ్ళీ అగైన్ మంత్లీ కాకపోయినా బై మంత్లీ అయినా అందరం కలిసి ఇలాగ ఒక్కొక్క సబ్జెక్ట్ మీద మన డాక్టర్లు కూడా దాదాపు చాలా మంది పది మంది డాక్టర్లు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు కానీ ఇతరులు కానీ తీసుకొచ్చి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చాలా ఇంపార్టెంట్, దాన్ని కూడా ఏర్పాటు చేసుకుందామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you very much.
నూతన ఆంగ్ల సంవత్సరము మరియు భోగి, సంక్రాంతి, కనుమ మన పండుగలను గురించి అందరికీ ప్రేక్షకులకు, VRC ఉన్న అన్ని వాకర్స్ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ V R C walkers laughing club స్థాపించి ఒక సంవత్సరం అయినప్పటికీ రాకెట్ లాగా ఎన్నో దూసుకుపోతుంది. ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. తర్వాత వాకర్స్ ఇంటర్నేషనల్లో కూడా ఒక గుర్తింపు పొంది మన ఈ వాకర్స్ కన్వెన్షన్లో కూడా అవార్డులు, క్యాష్ అవార్డులు అవన్నీ కూడా తీసుకోవటం జరిగింది. ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే చేసిన సేవా కార్యక్రమాలు ప్రతి నెల రిపోర్ట్లు కంపల్సరీగా మొదటి వారం జనవరిలో చేసింది రేపు ఫిబ్రవరి మొదటి వారం ఐదో తారీఖు లోపలనే కంపల్సరీగా పంపించాలి. మినిమం ఆరు రిపోర్ట్లు పంపించాలి. పది నెలలు పంపించచ్చు. అక్టోబర్లో మనం చేసిన కార్యక్రమాలకి వాళ్ళకి ఎంత అమౌంట్ మనం ఖర్చు పెట్టాము అనే దాని మీద క్లెయిమ్ ఫామ్ చేసుకుంటే ఈ క్యాష్ అవార్డు వస్తుంది. సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ రిపోర్ట్లు అనేది కూడా మెయిన్. కార్యక్రమాలు చేసి రిపోర్టు పంపకపోతే అది పరిగణలోకి తీసుకోరు. పోయిన సంవత్సరం చేసిన లాగానే ఈ సంవత్సరం కూడా చేసి ప్రతి సంవత్సరం అవార్డులు, క్యాష్ అవార్డులు తీసుకోవాలని మన ప్రెసిడెంట్ టీం సుబ్బారెడ్డి గారు, రియాజ్ బాషా గారు అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు. అలాగే కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వాకర్స్ VRC వాకర్స్ లాఫింగ్ క్లబ్కి అభినందనలు తెలియజేస్తున్నాను. సో చిన్న విన్నపం సార్ సుబ్బారెడ్డి సార్కి, తర్వాత మనము ఈ మూడు క్లబ్లు కలిపి ఈ గ్రౌండ్ కొంచెం అపరిశుభ్రంగా ఉంది, దాన్ని కొంచెం మన శ్రమదానం ద్వారా కనుక శుభ్రం చేసుకోగలిగితే ఇంకా బాగుంటుందని నా యొక్క విన్నపం. సో భవిష్యత్తులో అలాంటి కార్యక్రమం కూడా చేస్తాం. ఖచ్చితంగా ఈ VRC వాకర్ క్లబ్ అనేది అందరికీ ఆదర్శనీయంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి అందరికీ మరొకసారి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సంక్రాంతి మరియు శుభాకాంక్షలు. ఈ వాకర్స్ క్లబ్ ఇక్కడ నడిచిన వాళ్ళకి విరిగిపోయిన బెంచీలు ఉన్నాయి. వీళ్ళు లాఫింగ్ క్లబ్ తరఫున వాళ్ళందరూ స్పాన్సర్ చేసి ఇక్కడ ఈ బెంచీలు వేయడం జరిగింది. చాలా అభినందించదగ్గ విషయము. ఇంకా ఇటువంటి కార్యక్రమం మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ వాళ్ళని అభినందిస్తూ సెలవు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.